Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన ఈ వీడియోలో ధన ఆకర్షణ ముద్ర అనేది ఎలా వేయాలని చూపిస్తానండి. ఫస్ట్ మనం 2 హ్యాండ్స్ తీసుకొని ఈ లిటిల్ ఫింగర్స్ అంటే చిటికెన వేళ్ళను క్లోజ్ చేసి రింగ్ ఫింగరు అలాగే మధ్య వేలును రెండింటిని దగ్గరికి చేర్చి తర్వాత ఈ చూపుడు వేలుని ఈ విధంగా వంచాలండి. వంచి తంబు ఫింగర్ని కొంచెం వెనక్కి రెండింటిని జాయిన్ చేసి వెనక్కి అనాలి. ఇప్పుడు ఈ ముద్ర వేసేసి మనము తంబు ఫింగర్ని వచ్చి నుదుటిన అంటే బొట్టు పెట్టుకునే ప్లేస్లో పెట్టుకోవాలండి. ఇది ధన ఆకర్షణ ముద్ర అండి. ఈ ముద్ర ఇట్లా మనము ఆ తంబు ఫింగర్ని నుదుటిన పెట్టుకొని లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని ఆరాధిస్తే మనకి ధన ఆకర్షణ అనేది జరిగిద్దండి. అంటే ధన ప్రాప్తి కలుగుతుంది. ఇలా ఏ టైంలో చేయాలి, అలాగే ఎంతసేపు చేయాలి, మనము ఎవరు చేయాలి అనేది నేను క్లియర్గా లాంగ్ వీడియోలో చెప్పాను, వెళ్ళి చూడండి. Thank you for watching Krishna's world అండి.